ప్రపంచమంతా, ఈ జగమంతా ఎప్పటి నుంచో ఆశించిన అయోధ్య బాలరాముని యొక్క పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి ఇక్కడ ఈ ఊర్లో కానీ ప్రతి ఊర్లో కానీ చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడం చాలా సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దీనికి దాదాపు ఈ కార్యక్రమం కోసం పాపం ఆ రోజుల్లో కరసేవకులు ఎంతమందో కష్టపడి ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత నాలుగు సంవత్సరాల రెండు నెలల కిందట నవంబర్ తొమ్మిదో తేదీ నాడు ఐదు మంది సుప్రీంకోర్టు జడ్జీలు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధాన అంశము ముస్లింలకు కూడా సంబంధించిన వాళ్ళకు కూడా సపరేట్గా ప్యాకేజ్ పెట్టారు. నాకు రాత్రి చాలా సంతోషమైన కార్యక్రమం. ముస్లిం పెద్దలు కూడా గమనించి మీరు కూడా అందరూ ప్రార్థనలు చేయండి, ఎవ్వరూ విమర్శించొద్దు అని చెప్పడం చాలా సంతోషం. కారణం మనమంతా ఒకటే. అందులో రామరాజ్య పాలన ఎందుకు ప్రధానం అంటే ఆయన యొక్క ధర్మపాలన, పన్నులు తక్కువగా రాబట్టాలా, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలా, శాంతి భద్రతలు బాగుండాలా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ గారు ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించేదానికి కారణం చాలామందిని దేశవ్యాప్తంగా ఇంపార్టెంట్ పర్సన్స్ కూడా పిలవడం జరిగింది. నాలుగు వేల మంది సాధు పుంగవులైతే నాలుగు వేల మంది ఈ దేశంలోని విదేశాలోని ప్రముఖులు, యాభై వేల మందితో పోలీసు భద్రత, నలభై వేల కోట్లతో అయోధ్య ట్రస్టు ఫండ్స్ కాకుండా ట్రస్టుకు నాలుగు వేల కోట్లు రావడం జరిగింది. నా వంతుగా కూడా నేను స్వయంగా పది లక్షలు ఇవ్వడమే కాకుండా చాలామందికి చెప్తే పాపం అరవై లక్షలు, నా పది అరవై డెబ్బై లక్షల రూపాయలు సందా ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకు? మంచి పాలన జరగాల, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, అన్ని రకాలుగా బాగుపడాల. రోడ్లు కానీ, ఇండ్లు కానీ, టాయిలెట్ కానీ, మత సామరస్యం కానీ, కరెంటు కానీ, ఆరోగ్యం కానీ, విద్య కానీ, సంక్షేమం అంతా జరగాల. అందులో భాగమే మన దేశం ఐదో స్థానంలో ఉంది ప్రపంచ దేశాల్లో. మొత్తం ఈ ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాలు. అందులో వ్యాపారాలు కూడా బాగుండాల, ఒకరికొకరు సఖ్యత బాగుండాల, అసలు జీడిపి పెరగాల, ద్రవ్యోల్బణం తగ్గాల, విదేశాలతో సఖ్యత ఉండాలా, దేశ భద్రత బాగుండాలా, రక్షణ మరింత ఉండాలా, ఆస్తుల కల్పన జరగాల. ఇది శ్రీరాముడు కోరినది. కాబట్టి శ్రీరాముని యొక్క పునఃప్రతిష్ఠ కారణం మత సామరస్యంతో పాటు దేశ భవిష్యత్తు. ఈరోజు అగస్త్యేశ్వర కోన ఇటువైపు ఉంది, గండికోట అయిపో అటువైపు ఉంది. శ్రీరాముని యొక్క పాలనలో భాగమే అగస్త్యేశ్వర కోన. దాని ఘోరమై కూర్చున్నది. దాన్ని చక్కటి రోడ్డు వేయించినాం. అటు ఇటు నడుస్తా అంటే నేను ఈరోజు ఈ కార్యక్రమం అక్కడ ఆ వంతెన మీద నడుస్తా అంటే ఎంత ఆనందంగా ఉండేది. పిల్లలందరూ టూరిజం పెరిగేది, ఈ ఊరు వ్యాపారం పెరిగేది, ఈ ఊరు వ్యాపారము పదింతలు అయ్యేది, భూముల విలువ పెరిగేది.
ఇన్స్టిట్యూషన్లు వచ్చేటి మెడికల్ కాలేజ్ కూడా నేను ప్రయత్నం చేసిన. మెడికల్ కాలేజ్ రావాలంటే కనీసం వెయ్యి బెడ్ల హాస్పిటల్ ఉండాలి. దానికి రంగం రావాలంటే టూరిజం పెరగాల, ఇండస్ట్రీ పెరగాల. అవన్నీ పోయింది. ఆడ స్టీల్ ఫ్యాక్టరీ అంటే దాన్ని క్లోజ్ చేసేవి, సున్పాలపల్లి దగ్గర అంటివి. ఏది ఎంత అన్ని రకాలుగా అన్ని రకాలుగా పర్మిషన్లు ఇప్పించినాం. స్టీల్ ఫ్యాక్టరీ పెట్టేదానికి హొస్పేట దగ్గర ఉండే వాడుకునేదానికి ఐరన్ ఓర్ను కూడా పర్మిషన్ ఇచ్చింది కేంద్రం. గండికోట నుంచి నీళ్లు, తలమంచిపట్నం నుంచి కరెంటు, రైలు అక్కడ కలమలకు రైలు, మనకు మనకు రోడ్డు నేరుగా jammalamadugu వైపు రోడ్డు, భూములు ఇచ్చినాం, కాంపౌండ్ వాళ్ళు కట్టాం, అన్ని పర్మిషన్లు ఇచ్చినాం. లేదు. ఓపెరాయి ఊపుకు కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు స్పాన్సర్ చేసింది రెండు వందల యాభై కోట్లలో. అది అట్లే ఉంది. ఈ ఆరు నెలలు అయింది, గతి లేదు అది లేదు. చక్కటి రోడ్డు వేసినాం. ఆ టూరిజం నడుస్తుంది తప్ప ఈ టూరిజం నడ నడవదు. నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మీ ద్వారా వీళ్ళందరికీ అందరికీ చెప్పే మాట, రామరాజ్య పాలన అంటే ఏమి? సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కటి బాగుండాలి. అందుకే శ్రీరాముని అందరము గొప్పగా ఆలోచన చేసేదానికే ఇప్పుడు మరొక రెండు గంటల్లో స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు పాపం ఇప్పుడు చెప్తా అంటే నాకు ఆనందం ఉంది. అసలు మేము కూడా అన్ని కార్యక్రమంలో పాల్గొనాలనే ఇప్పుడు నాది ఎనిమిదో కార్యక్రమం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా రెండు ఉన్నాయి టౌన్లో, మళ్ళీ ముద్దనూరు పోవాల, కొండాపురం ఉంది, పులివెందుల, తొండూరు, మరి ఎర్రగుంట్ల, ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి. నేను ఒక్కసారి అందరికీ నమస్కారం చెప్పి పోవాలనే ఉద్దేశంతో వచ్చినాం. కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం బ్రహ్మాండంగా జరగబోతుంది. ఈ దేశం సుభిక్షంగా ఉండి ఐదో స్థానం నుంచి ఒకటో స్థానానికి వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనమందరం గట్టిగా ఆ యొక్క శ్రీరాముని యొక్క ప్రతిష్ట నిలబడాలంటే అందరం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.